నేను ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నాను, తిరుపతిలో చదువుతూ ఉన్నాను. నేను హైదరాబాద్కి వచ్చేటప్పుడు నాకు ఫస్ట్ టైం ఫ్లైట్లో పక్కన కూర్చో ఉన్నారు వెంకట్రావు గారు. వెంకట్రావు గారు అది చెప్పేస్తాను నేను మన కాన్వర్సేషన్. బాబు నువ్వు mohan babu గారు అబ్బాయి అంట కదా? అవునండి, నమస్కారం నమస్కారం. మీ నాన్నగారు నాకు బాగా తెలుసు. ఓ పరిచయం ఉన్నారండి? పరిచయం లేదు, కానీ ఆయన వల్ల నాకు ఆయన నేనంటే ఆయనకు బాగా తెలుసు, ఆయన అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఓహో అవునా అండి. మీ నాన్నగారు నాకు చాలా హెల్ప్ చేశారు. ఓహో అవునా, ఎలా చేశారండి అంటే డైరెక్ట్గా నేను ఎవరో తెలీదు, డైరెక్ట్గా హెల్ప్ చేయలేదు. అసెంబ్లీ రౌడీ అన్న సినిమా రిలీజ్ అయింది, ఆయన కట్అవుట్ నేనే తగలబెట్టాను గుంటూరులో అన్నాడు ఆయన. నేను అప్పుడు రాజకీయం కోసం చేశాను, కానీ మీ నాన్నగారి వీరాభిమాని నేను. అలాగా స్టార్ట్ అయింది మా కాన్వర్జేషన్. సో వెంకట్రావు గారు, నా కట్అవుట్ మాత్రం తగలబెట్టకండి.
So yes, Mohan Babu గారు మాట్లాడే ముందు ఒక photo op for media sir, ఒక ఫోటో సార్ మీడియా కోసం. శివ గారు, ఎవ్రీబడి ప్లీజ్ జాయిన్. ఒక ఫోటో ఆప్ ఫర్ మీడియా.
అందరికీ నమస్కారం. ఈ సభ జరిగే ముందుగా, ప్రారంభించే ముందుగా నేను నా మాటలో పోలీస్ శాఖకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. I know your problem. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కారణాలుగా అవాంతరాలు జరుగుతున్నప్పుడు, అందులో ఈ రోజున ఒక ముఖ్యమైన ఫెస్టివల్ ఉన్నప్పుడు ఎక్కడో ఒక దారిలో ఏర్పాటు చేసుకుంటే చాలా కష్టం, అసలు ఇవ్వడమే కష్టం అని అనుకుని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ టోటల్గా టాప్ టు బాటమ్, అంటే నా మిత్రుడు, నా బంధువు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్మిషన్ లేకుండా ఇది జరిగి ఉండదు. He has given I think signal. అలాగే అతని టీంకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, జర్నలిస్టు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.